హాయ్ అండి, welcome to my channel Esther Thomas vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. మొదటిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు నేను ఒక ఒకటి అడగాలనుకుంటున్నా, అందుకే వీడియో తీస్తున్నా, షార్ట్ వీడియో తీస్తున్నా. వీడియో తీయడానికి కూడా కొంచెం వీలు లేక వీలు లేదనమాట, అందుకే నేను షార్ట్ వీడియోలో లాంగ్ వీడియో పెట్టేస్తున్నా. విషయానికి వస్తున్నా, ఎక్కువ సోది ల్యాక్ చేయకుండా. మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, బాలింతలకి పప్పు సాంబారు పెడుతున్నారు, పెట్టొచ్చా అని అడుగుతున్నారు. నేను అది పప్పు రసం పప్పు పప్పు రసం చేసినాను. పప్పు రసంలో నేను ఏం వేయలేదు, ఉల్లిగడ్డ వేయలేదు, ఓన్లీ ఎల్లిపాయ, ఉప్పు, కారం అంతే, ఇంకేం వేయలేదన్నమాట. ఆ కామెంట్ పెట్టారనమాట, బాలింతలకి పప్పు తినిపించచ్చు కానీ పచ్చిమిరకాయలు వేయకూడదు, పచ్చిమిరకాయలు వేయకూడదు, మనం ఒట్టి పొడితేనే చేసుకోవాలా, ఉల్లిగడ్డ వేసుకోకూడదు, ఎల్లిపాయలతో చేసుకోవాలా, అది మంచిదన్నమాట. మీకు ఏదైనా తెలిసింటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను, సరేనా? ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఎక్కువ శాతము ఉల్లిగడ్డ వేయకుండా పప్పు పప్పు చేయొచ్చు, పప్పు తినిపించచ్చు. నాకైతే అంటే నేను ప్రె ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు ఆంద్యం ఉంటుంది కదా, ఆంద్యంలో వేయించి కాకరకాయ పెట్టేది మా అమ్మ. ఆన్ కాకరకాయ ఒకటే, ఇంకేం పెట్టేది లేదు. కాకరకాయ, బెండకాయ, దొండకాయ అవి కొంచెం తక్కువ, ఎక్కువ కాకరకాయ పెట్టేది. ఇప్పుడు నేను మళ్ళీ కాకరకాయ చేస్తున్నాను. దీంట్లో కూడా నేను ఎక్కువ ఆయిల్ వేయను, అంటే ఎక్కువ ఆయిల్ వాడడం మంచిది కాదు, తక్కువ వాడి దాంట్లో ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలా, ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలా, నూనె తక్కువ వేసుకోవాలా. మామూలు నూనె కన్నా సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం తక్కువ వాడాలి. గానుగల నూనె అది కాదు కానీ నువ్వుల నూనె వాడచ్చు. మళ్ళీ నువ్వుల నూనె చాలా మంచిది, నువ్వుల నూనె వాడచ్చు, ఆందెం వాడచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం తక్కువ వాడాలి, ఎంత తక్కువ వాడితే అంత మంచిది తల్లికి. దీంట్లో అయితే నేను ఎల్లిపాయలు ఎక్కువ వేసి కొంచెం ఉప్పు కారం తగ్గించి కాకరకాయలు మళ్ళీ ఎక్కువ ఒట్టెట్టుగా ఏం వేయించను, తక్కువనే వేయించుతాను. పచ్చి పచ్చిగా ఉంటే కొంచెం సిజరిన్ సిజరి ఉన్న వాళ్ళకి బాగా మానుతాయి. అది విషయము. నాకు తెలిసినట్టు నేను చెప్తున్నా, మీకు ఏమైనా తెలిసింటే నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టి మీ ప్రతి కామెంట్ నేను చదువుతా, నేను చదవలేదు అనుకోవద్దండి. ప్రతి కామెంట్ నేను చదువుతాను. ఏమంటే రిప్లై ఇవ్వలేకపోతున్నాను, కొంచెం పని ఉండడం వల్ల, కొంచెం నిద్ర లేదు, అది విషయము. ఇంట్లో బాలింతలు ఉండే పని కదా, నిద్ర ఉండదు, తక్కువ ఉంటుంది, పని కూడా ఎక్కువ ఎక్కువ ఉంటుంది. అవి ఇవి చేసుకోవడం, వంట రెండు రెండు సార్లు చేస్తున్నా, బాలింతకు ఒక వంట, మామూలుగా అందరికీ ఒక వంట, రెండు మూడు రకాలు చేస్తున్నాను కాబట్టి కొంచెం నా ఫేస్లోనే నీకు మీకు తెలిసిపోతుంటుంది. నా ఫేస్లో తెలిసిపోతుందా? తెలిసిపోతుంటే కామెంట్ పెట్టండి. మీకేమైనా తెలిసింటే బాలింతలు ఎలాంటి ఫుడ్ తింటే మంచిగా పాలు పడతాయి, తల్లికి బిడ్డకి మంచిగా ఎలాంటి ఫుడ్ అయితే మంచిదో నాకు కామెంట్ పెట్టండి. ఎంతమంది మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకొకటి వచ్చేసి అంతే, ఇంకేం లేదు. ఇది చేయాలి, కాకరకాయ చేయాలి. ఇంకొకటి రొట్టెలు తినకూడదు అన్నారు. రొట్టెలు మామూలుగా అయితే మా అక్క, మా మా నాన్న, మా అమ్మ రొట్టె తినిపిస్తున్నామని చెప్పింటే రొట్టె తిన తినకూడదు ఇప్పుడు, రొట్టెలు అంత మంచిది కాదు, తీసుకుంటే తక్కువ తీసుకోమని చెప్పు, చపాతీ కూడా మంచిది కాదంట, అరగదంట ఎక్కువ. అంటే ఇప్పుడు రైస్ తక్కువ తక్కువ తినాలి, ఎందుకంటే కొంచెం వేరే ప్రాబ్లం ఉంది. రైస్ తక్కువ, చపాతీ చపాతీ పెడుతున్నా, రైస్ తక్కువ, రొట్టెలు ఇవి ఎక్కువ, కొంచెం ఉప్మా అలాంటివి. రొట్టెలు తినకూడదంట, రొట్టెలు తినకూడదు, కొంచెం చపాతీ అవి ఇవి చేసుకొని తినొచ్చు, మంచిగా ఉంటుంది. పాలు కూడా పడతాయి. ఏమంటే తల్లికి మోషన్ రాదంట రొ రొట్టె కానీ అది చపాతీ కానీ చేస్తే. పాప ఏడుస్తుంది. సిజరింగ్ చేసిన వాళ్ళకి చాలా కష్టమే అండి, నిజం కదా. లేయలేరు, కూర్చోలేరు, ఆ కుట్లు పది ఇప్పేసి మానే వరకు కొంచెం కష్టమే ఉంటుంది. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఐదున్నర. ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడు ఇది చేసి దీంట్లోకి తినేటప్పుడు చపాతీ చేస్తే వేడివేడిగా తింటే మంచిది. వేడి ఏదైనా సరే బాలింతలకు వేడివేడిగా పెడితే మంచిదని నాకు తెలుసు. మీకు ఎలాంటి ఏం తెలుసో నాకు కామెంట్ పెట్టండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు పెద్దలు ఉంటే. మా ఇంట్లో అయితే మాకు అత్త మామ, అత్త లేదు మామ లేరు. మా అమ్మళ్ళ ఇంటి దగ్గర అయితే నాకు అన్నీ వాళ్ళే చేసినారనమాట. ఈడైతే ఎవరు లేరు, మా అత్త లేదు చెప్పడానికి. అది విషయం. బాయ్.